కాకినాడ జిల్లా పెద్దాపురం మండలంలో 9000 సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ శృంగార వల్లభస్వామి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా భక్తులు భారీగా తరలివచ్చారు. తెల్లవారుజామునే దర్శనాలకు క్యూ కట్టారు. గోవిందనామ స్మరణతో ఆలయ ప్రాంగణం మార్మోగిపోయింది. క్యూ లైన్లో వేచి ఉన్న భక్తులకు అర్చకులు స్వామివారి దర్శనం కల్పించి తీర్థ ప్రసాదాలను అందజేస్తున్నారు.
గురుభ్యో నమః. శ్రీభూ సమేత శ్రీ శృంగారవల్లభ స్వామి వారి దేవాలయము పెద్దాపురం మండలం, కాకినాడ జిల్లాలో ఒక మారుమూల ఉన్నటువంటి చక్కనటువంటి దేవాలయం ఉన్నది. శృంగార వల్లభుడు అనగా శృంగారం అంటే అలంకార ప్రియో శృంగార వల్లభ నామధేయ. ఈయన శంకు చక్ర గదా పద్మముల వారు చక్కనటువంటి అలంకార ప్రియుడు కాబట్టి శృంగార వల్లభుడు అనేటువంటి నామధేయం. ఈ రోజు నాడు ముక్కోటి ఏకాదశి సందర్భంగా స్వామివారికి ఉత్తర ద్వార దర్శనము తెల్లవారుజాము 4 గంటల నుండి కూడా ఎంతో వైభవంగా భక్తులందరూ తరలి వచ్చి ఆ శంకు చక్ర గదా పద్మముల వారు ఆ శృంగారవల్లభ స్వామి వారి యొక్క చక్కని దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదములు స్వీకరించి తరించి వెళ్తున్నారు. వారికి దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు, ఆర్జేసీ గారు, అలాగే డిసి గారు, మా ఈఓ గారు అయినటువంటి శ్రీనివాసరావు గారు వారి యొక్క ఆధ్వర్యంలో ఈ భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా వైభవంగా జరుగుతున్నది. కాబట్టి భక్తులందరూ కూడా చక్కగా స్వామివారి దర్శనం చేసుకుని, వైకుంఠ ద్వారం నుండి వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదములు స్వీకరించి తరించి వెళ్ళవలసిందిగా మనం చేస్తున్నాము. శ్రీ గురుభ్యో నమః. చాలండి.
నమో వెంకటేశాయ. ఈ రోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉచిత దర్శనం, విశేష దర్శనం, ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేయడం జరిగినది. అదే విధంగా ఉదయం నుండి రాత్రి వరకు ఉచిత ప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు త్వరితగతిన దర్శనం జరిగే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఉచిత మంచినీరు, త్రాగుటకు మంచినీళ్ళు, మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఉన్నతాధికారుల ఆదేశం మేరకు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా త్వరితగతిన దర్శనం ఏర్పాటు జరిగేలాగా చూడటమైనది. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు, medical and health camp department వారు, పంచాయతీ, మిగతా డిపార్ట్మెంట్ వారి సహకారంతో వైకుంఠ ఏకాదశి వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా దేవస్థానం తరపున అన్ని ఏర్పాట్లు చేయడం.